ఆకాశం దించాలా, నిలవంక తుంచాలా, సిగలో ఉంచాలా. నేను అంటే ఆటోలో వస్తూ ఈ ఈ పాటను విన్నాను యూట్యూబ్లో. పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో విడుదలైన భక్త కన్నప్ప సినిమాకు సంబంధించిన ఈ పాట యూట్యూబ్లో దాదాపు నాలుగు కోట్ల మందికి పైగా చూసినట్టు మనకు కనిపిస్తోంది. అంటే సెవెంటీ సిక్స్లో ఆ సినిమా ఎంత సూపర్ డూపర్ హిట్ అయిందో మనందరికీ తెలుసు. నౌ ఇప్పుడు మనం మాట్లాడవలసింది ఏంటంటే కన్నప్ప, మంచు విష్ణు హీరోగా నటించిన కన్నప్ప సినిమా ఇవాళ విడుదలైంది. ఈ సినిమాకి సంబంధించిన ట్రైలర్ కావచ్చు, టీజర్స్ కావచ్చు, అండ్ పబ్లిసిటీకి సంబంధించిన ఎఫర్ట్స్ కావచ్చు, వీటన్నిటితో ఏంటంటే దీనికి సంబంధించి చాలా హైప్ క్రియేట్ అయింది. దీంట్లో ఏంటంటే హేమా హేమిల్ని కూడా ఈ సినిమాలో పెట్టారు. ప్రభాస్ కావచ్చు, అక్షయ్ కుమార్ కావచ్చు, మోహన్ లాల్ కావచ్చు, మోహన్ బాబు కావచ్చు. సో అంటే వీళ్ళందరినీ అదే హేమా హేమి నటుల్ని కూడా ఇందులో పెట్టడం వెనుక చాలా కారణాలు ఉన్నాయి. Because అంటే అటువంటి వాళ్ళు ఉంటే సో ఆ సినిమాకు అదనపు హంగుగా ఉంటుందని బహుశా నిర్మాత మోహన్ బాబు ఊహించి ఉండొచ్చు. ఇది మంచు విష్ణు మొత్తంగా ప్రాణం పెట్టి ఈ సినిమాను తీసినట్లుగా మనకు కనిపిస్తోంది. అలాగే భక్త కన్నప్ప సినిమాలో బహుశా ఇదివరకు ఎన్నడూ లేని పెర్ఫార్మెన్స్ కూడా మంచు విష్ణు చూపెట్టినట్టుగా కూడా మనం అర్థం చేసుకోవచ్చు. అండ్ ఇంకొక మాట ఏంటంటే మంచు విష్ణుకు ఇదివరకు రాని ఒక ఒక గొప్ప ఇమేజ్ కూడా ఈ సినిమాతో వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఫస్ట్ హాఫ్లో కొంత బోరింగ్గా మనకు కొంత అనిపించినప్పటికీ సెకండ్ హాఫ్లో when Prabhas entry తర్వాత సినిమాకు ఒక అంటే ఒక గొప్ప ఏమంటాం మైలేజ్ లభించినట్టుగా భావించాలి. అంటే ఆ సినిమా రక్తి కట్టినట్టుగా భావించాలి. అండ్ ఈ సినిమా ముగింపుకు ముందు ఒక నలభై నిమిషాలు మాత్రం ఇంకా అద్భుతంగా చిత్రీకరించినట్టు కనిపించింది. న్యూజిలాండ్లో ఈ సినిమాను చిత్రీకరించిన విషయం మనందరికీ తెలుసు. సో భారీ బడ్జెట్తో ఈ సినిమాలను ఈ సినిమాను చిత్రీకరించారు. ఇందులో చాలా వరకు ఎమోషన్ సీన్స్ ఉంటాయి. ఎందుకంటే ఇది ఇది మైథాలజీ అంటే పురాణ గాథలకు సంబంధించిన సినిమా కనుక సహజంగానే అప్పట్లో అంటే సెవెంటీ సిక్స్లో ఉండే జనరేషన్కు ఇప్పుడున్న జనరేషన్కు మధ్యలో ఉన్న ఆ గ్యాప్ కూడా మనం గమనిస్తే సో దీనికి ఉన్న అంటే ఇప్పటి రిలవెన్స్ను బట్టి ఈ సినిమా ఎంతవరకు ప్రజాదరణ పొందుతున్నది మనం చూడాలి. కానీ బట్ నెటిజన్స్ మాత్రం అంటే first day first first show చూసిన వాళ్ళందరూ కూడా రకరకాల అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఇందులో ప్రభాస్ కోసమే ఈ సినిమా చూడవచ్చు అని కొంతమంది అంటున్నారు. అలాగే మరికొంతమంది ఈ సీన్లలో ఈ సినిమాలో ఇది వరకంటే కూడా మంచు విష్ణు పెర్ఫార్మెన్స్ అద్భుతంగా ఉందని కూడా చెప్తున్న వాళ్ళు ఉన్నారు. అంటే ఆయనదే లీడ్ రోల్ మనందరికీ తెలుసు. ఇందులో శరత్ కుమార్ కూడా ఉన్నాడు. ఇంతకుముందు నేను పేరు చెప్పడం మర్చిపోయి ఉండొచ్చు. అక్షయ్ కుమార్, ప్రభాస్, మోహన్ లాల్ అండ్ శరత్ కుమార్ వీళ్ళంతా అనేక రకాల పలు పాత్రలు ఇందులో పోషించారు. సో భారీ అంచనాల మధ్య రిలీజ్ అయింది కనుక ఈ సినిమా కథ ఏంటి, లేకపోతే సినిమా ఎట్లా ఉంటుంది అనే దాని పట్ల ఆసక్తి కూడా పెరిగింది ప్రేక్షకుల్లో. అందువల్ల ఏంటంటే సినిమా హిట్ అయ్యే అవకాశాలు ఉన్నట్టుగా ఎక్కువగా మనకు కనిపిస్తోంది. అంటే కమర్షియల్గా ఎంత హిట్ అవుతుందనే పాయింట్ ఆఫ్ వ్యూ పక్కన పెడితే మోర్ ఆర్ లెస్ అంటే ఇప్పుడు బాహుబలి లాంటి సినిమా ఉంది, అది కూడా ఒక డ్రామా డ్రామా అంటే మైథాలజికల్ ఇష్యూస్ని కొన్నిటి తీసుకొని అప్పుడు ఆయన ఆ సినిమా తీశారు రాజమౌళి. నౌ ఈ సినిమా ముఖేష్ కుమార్ సింగ్ అనే హిందీ దర్శకుడు ఈ సినిమాను సినిమాకు దర్శకత్వం వహించాడు. సో ఎలివేషన్స్ ఏవైతే అంటే ముఖ్యంగా క్యారెక్టర్ ఎలివేషన్స్ బాగున్నట్టుగా రిపోర్ట్స్ అందుతున్నాయి. అలాగే ప్రభాస్ సీన్స్కు మంచి అంటే ఏమంటే మంచి ఇది లభిస్తోంది, ఆదరణ లభిస్తోంది. చాలామంది దాని గురించి మాట్లాడుతున్నట్టుగా మనకు కనిపిస్తోంది. అంటే నెట్లో చూస్తుంటే ఎక్కడ చూసినా కూడా అంటే ప్రభాస్ పోషించిన రోల్ ఒక యంగ్ హీరోకి ఇస్తే బాగుంటుందని కూడా కొంతమంది నెటిజన్స్ అభిప్రాయపడ్డారు. బట్ ఏంటంటే ప్రభాస్ అటువంటి రోల్లో కూడా ఆయన జీవించినట్టుగా మనకు కనిపిస్తోంది. మోరార్లెస్ ఏంటంటే మొత్తంగా చూస్తే ఈ సినిమా మంచు విష్ణు ఆ పాత్రలో కంప్లీట్గా పరకా ప్రవేశం చేసి నటించినట్టుగా మనకు కనిపిస్తుంది. అందువల్లనే నేను ఫస్ట్ ఈ సినిమా ఈ దీనికి సంబంధించిన అంటే నేను మాట్లాడుతున్న దాంట్లో వీడియోలో మొదట్లో చెప్పింది కూడా ఏంటంటే అతను ప్రాణం పోసి అంటే తనకు తాను ఆ సినిమాకు సినిమాలో ఆ పాత్రకు ఆ లీడ్ రోల్ అదే కనుక అందులో పోషించడం మనకు కనిపిస్తుంది. అయితే మధ్యలో అక్కడక్కడ అంటే ఇది భక్తి సినిమా పూర్తిగా, అందులో డౌట్ ఏం లేదు. ఇందులో మళ్ళీ హీరో హీరోయిన్లకు సంబంధించిన కొన్ని పాటలు అవి అసందర్భోచితంగా ఉన్నాయి మినహాయిస్తే రిమైనింగ్ అంటే మ్యూజికల్ పాయింట్ ఆఫ్ వ్యూ కావచ్చు, లేకపోతే చిత్రీకరణకు సంబంధించిన పాయింట్ ఆఫ్ వ్యూ కావచ్చు, డైరెక్షన్ కావచ్చు, అండ్ ఇందులో వివిధ పాత్రలు పోషించిన నటుల పెర్ఫార్మెన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా కలగలిపితే ఈ సినిమాకు మనం రేటింగ్ సంగతి ఎట్లా పెట్టినా కూడా ఒకసారి చూడొచ్చు అనేది పబ్లిక్లో టాక్ వస్తుంది. Thank you very much.